Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు prawns curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. వీటిని మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసి ఉంచేయాలి. ఆ తర్వాత మెత్తగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా దీనిలో వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత దీనిలో మనం కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దాంతోపాటు చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఆ తర్వాత ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి గరిటెతో. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం అంతా కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఆనియన్స్ త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు మనం లైట్గా పసుపు అలాగే ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న పచ్చి రొయ్యల్ని ఆనియన్స్ మగ్గించుకున్న కడాయిలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకేసారి వేసేసుకోవాలి. సో ఈ విధంగా మనం రొయ్యలన్నింటినీ కూడా ఉల్లిపాయ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న ఈ మిశ్రమంలోకి బాగా కలుపుకోవాలి గరిటెతో. సో ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే రొయ్య రొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా పీల్చుకుంటాయి అన్నమాట. దానివల్ల ముక్కలు టేస్ట్ వస్తాయి తినేటప్పుడు. సో ఆ తర్వాత దీనికి స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి రొయ్యల కూరల్లో, ఎందుకంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటాయి. కారం యాడ్ చేసుకున్న తర్వాత త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టకుండా అలా వదిలేయాలి. అలాగే రొయ్యల్ని మనం మధ్య మధ్యలో అడుగంటిపోకుండా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత దీనిలో సరిపడా వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ వచ్చేసి రొయ్యలు మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలి. అప్పుడు రొయ్యలు మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా నేను వాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని త్వరగా ఉడికించుకోవచ్చు. ఉడికించుకున్న తర్వాత దీనిలో ఫైనల్గా మనం కర్రీ అనేది ఆయిల్ పైకి తెరలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా వీడియోలో. సో ఈ విధంగా మనం ఉడికించుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని గార్నిష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్రను యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా వెల్లుల్లి, జీలకర్రను యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి మసాలా అనేది తక్కువగా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ నూరి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని మనం కర్రీ మొత్తం కూడా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన వదిలేయండి. సో ఫైనల్గా కర్రీ మొత్తం కూడా రెడీ అయిపోయిందనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. Thank you.